హాయ్ అండి, నేను మీ కపిల. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Kapiladandu cooking and మోర్కి స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి కూర అరటికాయ అండి. అరటికాయ కూర కమ్ ఫ్రై అనమాట. ఇది చాలా ఈజీగా ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా మెత్తగా ఉంటుంది, అన్నిట్లోకి బాగుంటుంది. ఇందుకోసం నేను 4 అరటికాయలు, 4-5 పచ్చిమిరపకాయలు, 4 ఉల్లిపాయలు తీసుకొని చక్కగా కడిగి చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాను. దానికి సరిపడా కడాయిలో నూనె వేసి తాలింపు గింజలన్నీ వేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసానండి. అవి వేగగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేస్తానండి. ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం పెద్దగానే కట్ చేసి పెట్టుకున్నాను నేను. అవి ఒక 2 మినిట్స్ వేగితే సరిపోతుందండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎర్రగా ఏం వేగక్కర్లేదు, 2 మినిట్స్ వేగితే సరిపోతుంది. ఆ 2 నిమిషాల తర్వాత మళ్ళీ మనం కట్ చేసి పెట్టుకున్న చెక్కు తీసి కట్ చేసి పెట్టుకున్న కూర అరటి సేమ్ సైజు ముక్కలే కట్ చేశానండి నేను, ఉల్లిపాయ సైజు ముక్కలే. కూర అరటి కూడా వేసేసుకుందాము. ఇవి కూడా వేసేసి బాగా కలుపుకుందామండి. ఎప్పుడైనా కూర అరటిలోనండి ఒక చుక్క కూడా నీళ్లు పోయకూడదండి. మీకు ఫ్రై షేప్, ఫ్రై మోడల్లో కావాలి అంటే కనుక అస్సలు నీళ్లు వేయకూడదు. నీళ్లు వేస్తేనండి గట్టిగా అయిపోతుంది ముక్క, చాలా గట్టిగా అయిపోతుంది, అంత టేస్ట్గా కూడా ఉండదు. ఇలా అనుకోండి, మీకు నీళ్లు వేయకుండా ఆయిల్లోనే కొంచెం అలా మగ్గనిస్తే మీడియం ఫ్లేమ్లో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్లో కానీ పప్పులో కానీ, అంతెందుకు మనం బ్రెడ్ టోస్ట్ చేసి ఆ బ్రెడ్ మధ్యలో పెట్టుకొని తిన్నా కానీ అంత బాగుంటుందన్నమాట, సాఫ్ట్గా. అదిగాక ఈ కర్రీ చేసుకోవటం కూడా చాలా సింపుల్ అండి, చాలా ఈజీ. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టవు. ఉప్పు, కారం, పసుపు, ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు, అంతేనండి. చిన్న స్పూన్ ధనియాల పౌడర్. మీకు చాలా తొందరగా అయిపోతుంది. ఇలా కలుపుకున్నాం కదా, కలుపుకొని ముక్క కొంచెం మెత్తబడాలండి. వెంటనే ఉప్పు పసుపు వేసేసేయకూడదు, మగ్గుద్ది అని. ముక్క కొంచెం వేగినట్టు అయ్యాకనే, అంటే ఒక 3 మినిట్స్ తర్వాతనే మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 3 నిమిషాలు అయ్యాక మనం దీనికి చూడండి ముక్కలు కూడా కలర్ మారిపోయాయి. బాగా మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని ఈ టైంలో కొంచెం సాల్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకుందామండి.
మీరు ముక్క చూడండి, మెత్తబడిపోయింది. ఇప్పుడు వేస్తే సరిపోతుంది. ఉప్పు పసుపు వేసి మళ్ళీ మూత పెట్టుకుందామండి. మీరు నా వీడియోలు లైక్ చేస్తే కనుక మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. లైక్ చేయటం మర్చిపోవద్దండి. కొత్తగా వీడియో చూసే వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పసుపును ఉప్పు వేసాం కదండి, మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం మనం. కర్రీ చాలా తొందరగా అయిపోతుందండి, సింపుల్గా అయిపోతుంది. ఎవరైనా ఈజీగా అంటే రైస్లో కూడా కలుపుకున్నా బాగుంటుందండి. ముక్కలు ముక్కలుగా ఉంటుంది, మెత్తగా కూడా ఉంటుందన్నమాట. ఇది బ్రెడ్లో పెట్టుకొని కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 3 మినిట్స్ వదిలేసానండి. ఇప్పుడు ఈ టైంలో కొంచెం చిన్న స్పూను ధనియా పౌడర్ అండి, కొరియాండర్ పౌడర్ వేసుకుందాం ఇందులో. అది కూడా వేసుకొని బాగా కలుపుకుందామండి. ఇది వేసుకొని ఒక నిమిషం అట్లా కలుపుకున్నాక దీనికి సరిపడా కారం అండి. కారం వేసే ముందు నేను చెప్పాను కదా, 2-3 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచేసి దీని మీద వేస్తానండి, కర్రీలో వేస్తాను. కర్రీలో వేసాక వెంటనే నేను దాని మీదే కారం కూడా వేసేస్తానండి ఒక స్పూను. ఎందుకంటే అలా వేస్తే మీకు గార్లిక్ ఫ్లేవరు బాగా పట్టుద్ది చివరిలో వేస్తే. అందుకని నేను లాస్ట్లోనే అట్లా వేస్తాను. నా రెసిపీస్ అన్నిట్లో ఆల్మోస్ట్ నేను ఎక్కువే గార్లిక్ యూజ్ చేస్తానండి. గార్లిక్ హార్ట్కి చాలా మంచిది అంటారు కదా, నేను ఇంతకుముందు నా వీడియోస్లో కూడా చెప్పాను దాని గురించి. అందుకని కొలెస్ట్రాల్ కంట్రోల్కి కూడా బాగా యూజ్ అవుతుంది. అందులో ఎలిసిన్ పదార్థం ఉందంటండి, చాలామంది డాక్టర్స్ చెప్పారు. మీరు కూడా తప్పకుండా వీలైనన్ని వంటల్లో గార్లిక్ యాడ్ చేయటం అలవాటు చేసుకోండి. ఎందుకంటే మనం ముందుగా హోమ్ రెమెడీస్ తయారు చేసి ట్రై చేస్తే మంచిది కదండి. అందుకోసమని గార్లిక్ వెల్లుల్లి కారం కూడా చాలా బాగుంటుందండి. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు దంచిపెట్టుకున్న గార్లిక్ వేసేసండి. వెంటనే దాని మీదనే నేను కారం కూడా వేసేసి బాగా కలిపేస్తున్నాను. కారం వేసాక బాగా కలిపి ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. మీరు ఈ కర్రీ ట్రై చేస్తే నాకు కామెంట్స్లో పెట్టండి, ఎట్లా చేశారు, ఎలా ఉంది అనేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా సింపుల్గా చేసుకునే కర్రీసే నేను చూపిస్తానండి. మరీ ఎక్కువ టైం కూడా తీసుకోవు ఇవి. ఉంటానండి. మళ్ళీ నెక్స్ట్ మంచి రెసిపీతోటి మీ ముందుకు వస్తానండి. అప్పటిదాకా నా వీడియోస్ మిగిలినవి కూడా టైం ఉన్నప్పుడల్లా చూసి లైక్లు ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.